హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ అనేవి జరుగుతాయండి. తప్పకుండా మీరు నమ్మకంతో ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ లైఫ్లో సూపర్ వండర్స్ అంటే అద్భుతమైన చేంజెస్ని అయితే మీరు చూడగలుగుతారండి. సో మీరు కావాలి అనుకున్నవన్నీ కూడా నమ్మకంతో యూనివర్స్కి నా లైఫ్ ఇలా మారాలి, యూనివర్స్ నాకు ఇలాంటి చేంజెస్ జరగాలి, నా లైఫ్లో ఇలాంటి మ్యాజిక్స్ కావాలి అని ఖచ్చితంగా యూనివర్స్కి కనెక్ట్ అవుతూ మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటూ అడగండి. మీ లైఫ్లో సూపర్ వండర్స్ అయితే చూస్తారు. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే నాకు వచ్చే మెసేజెస్ కానీ నాకు వచ్చే పర్సనల్ రీడింగ్స్లో వచ్చే ఫీడ్బ్యాక్స్ని ఆధారంగా చేసుకుని నేను ఇలా చెప్పగలుగుతున్నాను. సో అలాగే మీ అందరి లైఫ్లో కూడా జరగాలని నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్టెడ్ అయితే సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో మీ ఎనర్జీస్ అన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి అడగండి. ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజెస్ అయితే చూడగలుగుతారు. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude. చూద్దామండి అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చూపిస్తుంది యూనివర్స్, అసలు ఎలాంటి వండర్స్ క్రియేట్ చేయబోతుంది అనేది. ఎవ్వరు ఎప్పుడు కూడా బాధపడుతూ నిరాశతో ఉండటం ఇట్లా. వావ్, ఇదేంటిది, నిన్న వచ్చిన కార్డు, నిన్న ఫస్ట్ ఏ కార్డు అయితే ఫ్లో చేసిందో యూనివర్స్ మళ్ళీ ఈరోజు నా చేతికి అదే కార్డు వచ్చిందండి. అసలు వండర్ కదా ఇది. మీ లైఫ్లో ఇది ఏం చెప్తుందంటే యూనివర్స్ మీతో ఈ కార్డు సింబాలిక్గా ఏం చెప్తుందంటే, మీ లైఫ్లో అసలు ఏదైతే బాధాకరమైన సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే ఏదైనా ఇబ్బంది పెట్టే సమస్యలు కానీ, ఏదైతే మీరు బాధపడటానికి, అంటే ఇబ్బంది అయినా బాధే, ఏదైనా బాధ జరిగినా బాధే, ఏదైనా కూడా మీకు ఇష్టం లేని మీరు ఏదైతే పెయిన్ ఫీల్ అవుతున్నారో అట్లాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండింగ్ అయిపోతాయి అని చెప్తుంది. ఇక్కడ ఎండింగ్ అని చూపిస్తుంది. అండ్ మిరాకిల్ చేంజెస్, మిరాకిల్ చేంజెస్ అని చెప్పేస్తుంది. అసలు నిజంగా వండర్ అండి. అంటే ఎవరో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా రీడింగ్ని చాలా హార్ట్ఫుల్గా యూనివర్స్కి కనెక్ట్ చేసుకుంటున్నారు. మాకు ఇది కావాలి అని స్ట్రాంగ్గా అడుగుతున్నారు. వాళ్ళ కోసం యూనివర్స్ మెసేజెస్ అయితే పంపిస్తుందండి. సో మిరాకిల్ చేంజెస్ అనేవి చూస్తారంట. అసలు నిజంగా వండర్, నాకే వండర్లా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న వచ్చిన కార్డే ఈరోజు వచ్చింది. ఖచ్చితంగా చూసే వ్యూవర్స్కి కనెక్ట్ అవుతుంది ఇది. మీ లైఫ్లో మీకు ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే, మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ ఏమైనా మీరు చూడాలి అనుకుంటే, లేకపోతే ఇట్లాంటివి జరుగుతున్నాయి అనుకుంటే, రీడింగ్కి రెజనేట్ అవుతాయి, కనెక్ట్ అవుతే నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు చెప్తే నాకు తెలుస్తుంది. సో ఇప్పటి వరకు ఇలాంటి చేంజెస్ మీరు ఎందుకు కోరుకుంటున్నారంటేనంట, మీరు ఓవర్ బర్డెన్ అయిపోయారంట. అంటే రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, దేనిలోనైనా మీరు ఓవర్ బర్డెన్ అయ్యారు అండ్ స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్తుంది. సో ఆ ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో, అసలు ఎందుకు ఈ మిరాకిల్ చేంజెస్ జరుగుతాయి, ఎందుకు అసలు ఈ చేంజెస్ అనేవి చూపిస్తుంది అని మనం అనుకుంటే, మీ లైఫ్లో మీరు చాలా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, చాలా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. సో వాటి నుంచి బయటపడటానికి మీకు యూనివర్స్ మిరాకిల్ చేంజెస్ని అయితే చూపించబోతుందంట. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండండి అండ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. ఒక మంచి మెసేజెస్ మీకు పంపిస్తుంది, ఇలాంటి చేంజెస్ వస్తున్నాయి అని మీ లైఫ్లో ఒక పాజిటివ్ మెసేజ్ మనకి వచ్చిందంటే మనం చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలండి. ఎందుకంటే మనం ఉన్న సిచ్యువేషన్లో మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, ఇంక నువ్వేం చేయలేవు, లేదా ఏది చేసినా తప్పు, నువ్వు ఇలా మాట్లాడడం తప్పు, లేకపోతే నువ్వు ఇలా ఉండడం తప్పు, నువ్వు ఇలా నవ్వడం తప్పు, లేకపోతే నువ్వు ఇలాంటి జాబ్లోకి వెళ్ళడం తప్పు, లేకపోతే నీ దగ్గర డబ్బులు లేకపోవడం తప్పు, లేకపోతే అసలు ప్రతీదీ అన్నమాట, నువ్వు నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు అనే సిచ్యువేషన్స్లో ఇప్పుడు సొసైటీ ఉంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో యూనివర్స్ మీకు ఎలాంటి సపోర్ట్ ఇస్తుందంటే, మీరు ఏదైతే బాధ కానీ పెయిన్ కానీ ఫీల్ అవుతున్నారో వాటన్నిటి నుంచి బయటపడిపోగలుగుతారు. ఎందుకంటే మీకు ఓవర్ బర్డెన్ అయిపోతున్నాయంట ఆ సమస్యలన్నీ, మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేసి చాలా ఇబ్బందిలో ఉన్నారు అని చెప్తుంది. సో ఇంక మీదట మీ లైఫ్ ఎలా ఉండబోతుందంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో, అంటే చక్కగా ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. ప్రతి విషయంలోనూ మీరు ఏది కోరుకుంటారు. ఇక్కడ ఒక చూసారా, ఒక పర్సన్ కారు నడుపుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే మీరు ఇంకా నా లైఫ్ ఇలా, నా లైఫ్ ఇలాంటి సామ్రాజ్యం కావాలి, ఇట్లాంటి అంటే ఒక సామ్రాజ్యాన్ని ఎలా క్రియేట్ చేసుకుంటాం, చక్కగా విస్తారంగా మంచిగా ఒక మనకి కావలసినట్లు మనం డిజైన్ చేసుకుని అంత దాంట్లో మంచిగా ఎలా అంటే అంత హ్యాపీనెస్సే ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. అంతేగాని ఒక రాజు ఉన్నాడంటే ఆ రాజ్యంలో బాధలు కష్టాలు ఉండాలని ఎప్పుడైనా కోరుకుంటారండి? ఎవరైనా కోరుకోరు. అలానే మనం మన ఇంట్లో ఏమి ఉండాలని కోరుకుంటాం? సుఖం, సంతోషం, ఎప్పుడు ఆనందం, మంచిగా డబ్బు, పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ మన ఇంట్లో ఉండాలి అని మనం కోరుకుంటాం. ఎవరైనా అసలు ఎప్పుడు కూడా మనం పాజిటివ్గానే కోరుకోవాలి, అట్లనే అయినా మనం అదే కోరుకుంటాం. సో అట్లాంటి ఎస్టాబ్లిష్మెంట్ మీ లైఫ్లో జరగబోతుంది. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా కూడా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, డబ్బుల పరంగా ఇంకా మీకు చాలా పెంటికల్స్ ఎనర్జీస్ చూపిస్తున్నాయంటే ఫైనాన్షియల్గా మంచి స్టేబుల్ అవుతారు.
అంటే ఒక మంచి పొజిషన్‌లోకి, ఒక కీ పోస్ట్‌లోకి మీరు ప్రమోట్ అవ్వడం కానీ, లేదా మంచి రాబడి ఉన్న పొజిషన్‌లోకి మీకు జాబ్ రావడం కానీ, ఇట్లా అన్నమాట. ఇప్పుడు రిలేషన్‌షిప్స్‌లో ఎలా మాట్లాడుకుంటామంటే, రిలేషన్‌షిప్స్‌లోనైతే మీదే ఇంట్లో పై చేయిగా అధికారంగా ఉంటుంది. అంటే బాహుబలిలో డైలాగ్ లాగా నా మాటే శాసనం అన్నట్టు. అట్లా ఉంటుంది. అంటే మీ చేతుల మీదుగానే అన్నీ జరగాలి అన్నట్లుగా. అలాంటి పొజిషన్‌లో ఉంటారు. ఒకవేళ ఇన్వెస్ట్‌మెంట్స్ ఎందులోనైనా పెట్టాము అనుకుంటే, ఆ ఇన్వెస్ట్‌మెంట్స్ మనీ కూడా చాలా డబుల్, త్రిబుల్ అయిపోతుంది మీకు. అలాంటి రాబడొస్తుంది. ఏదైనా బిజినెస్‌లో పెట్టిన ఇన్వెస్ట్‌మెంట్ మంచి ప్రాఫిట్స్ వస్తే మీరు మంచి కార్స్ కానీ, విల్లాస్ కానీ, బంగ్లాస్ కానీ ఇలాంటివి ఏమైనా కొనుక్కోవచ్చు. ప్రాపర్టీస్ గెయిన్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లు మళ్ళీ బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే ఒక అసలు చెప్పలేని, ఇక్కడ ముందే చెప్పింది మిరాకిల్ చేంజెస్ అని చెప్పేసింది యూనివర్స్ ఫస్ట్ స్టార్టింగే. అట్లాంటి మిరాకిల్ చేంజెస్ చూపిస్తుందంటే అసలు ఎస్టాబ్లిష్‌మెంట్ కూడా ఎలా ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. మీ లైఫ్‌లో ఒక ఊహించలేని అద్భుతమైన మలుపు అనుకోండి. అది పట్టుకున్న వాళ్ళకే దొరుకుతుందండి. ఇది కూడా నేను చెప్తున్నాను. అందరికీ కాదు. అందరూ కూడా అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోలేరు. ఇంకా గడిచిపోయిన గతాన్నే తవ్వుకుంటూ నాకు అప్పుడు అలా జరిగింది, అప్పుడు అలా జరిగింది, నేను బాధలో ఉన్నాను అనుకుని ఈరోజు మనకొచ్చే ఆపర్చునిటీ ఏదైతే ఉందో దాన్ని మిస్ చేసుకుంటారు. సో, అట్లాంటి వ్యక్తులు ఏది కూడా అందుకోలేరు. అలా కాకుండా మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా ఎవరైతే ఏ కష్టం వచ్చినా నేను తట్టుకుంటాను, నేను స్ట్రాంగ్‌గా ముందుకెళ్తాను, నాకు మంచి జరుగుతుంది అనుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి సక్సెస్ అనేది వాళ్ళ దగ్గరే ఉంటుందండి. చూడండి ఏం చెప్తుందో యూనివర్స్. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఎలా ఉంటుందంటే డెసిషన్ మేకింగ్‌లో చాయిసెస్ వస్తాయంట. ఏది నేను సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఇట్లాంటి విషయాలలో కొంచెం మీరు ఆలోచించుకొని చేయాల్సి ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఎలా ఉంటుందంటే ప్రతి విషయంలోనూ కూడా మీరు ఒక హై పొజిషన్‌కి వెళ్ళేసరికి చాలా ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. అంటే బిజినెస్‌లో సక్సెస్ అవుతారు. ఆ బిజినెస్‌లో సక్సెస్ అయ్యేటప్పుడు చాలా డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా అన్నమాట. లేదు ఒక జాబ్‌లో మంచి కీ పొజిషన్‌లో ఉంటారు. ఆ కీ పొజిషన్‌లో అంటే ఒక మీదే పై చేయి కింద ఒక మంచి డెసిషన్ తీసుకునే పొజిషన్‌లో ఉంటారు. అట్లాంటప్పుడు మీరు డెసిషన్స్ ఎలా తీసుకోవాలి? ఆల్రెడీ 2-3 డెసిషన్స్ మీ ముందు ఎవరైనా పెడుతూ ఉంటారు. ఇది చేద్దామా? అది చేద్దామా? లేకపోతే ఆఫీస్‌కి ఇది మంచిది, అది మంచిది, ఇట్లాంటివి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం నార్మల్‌గా ఉన్నాం అనుకోండి, మనం కింద పొజిషన్‌లో ఉన్నాం అనుకోండి, అసలు మన డెసిషన్ ఎవ్వరు అడగరు.
అసలు ఆ డెసిషన్స్తో మన డెసిషన్స్తో పనిలేదు. పైన ఉన్న హయ్యర్ ఆఫీషియల్ ఏ డెసిషన్ తీసుకుంటారో దానిని కేవలం మనం అమలు చేస్తూ వెళ్తాం అంతే, అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కానీ పై పొజిషన్కి ఎప్పుడైతే వెళ్ళామో మనమే ఒక మంచి డెసిషన్స్ తీసుకోవాలి. అక్కడ 4-5 డెసిషన్స్ ఉన్నప్పుడు వాటిలో ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి, దాన్ని కింద వాళ్ళ చేత అప్లై చేయించాలి. అలాంటి సిచ్యువేషన్స్ మీకు వస్తాయి. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ చేసుకుంటారు, యూనివర్స్ చెప్తుందంటే చేసుకుంటారు, కానీ కన్ఫ్యూజ్ అవ్వకండి. అట్లాంటి డెసిషన్ మేకింగ్లో మీరు అలర్ట్గా ఉండండి అని చెప్తుంది. అదే అన్నిట్లో కూడానండి, రిలేషన్షిప్స్లో, కెరియర్లో, బిజినెస్లో, జాబ్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు డౌట్ రావచ్చు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎలా డెసిషన్స్ అండి, మీ దగ్గర బాగా ప్రాఫిట్స్ వస్తాయి. ఇక్కడ చెప్పాను నేను కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీరు బాగా మనీ సంపాదిస్తారు, డబ్బు సంపాదిస్తారు, ఎస్టాబ్లిష్ చేసుకుంటారని. ఇప్పుడు మీ దగ్గర ఒక 10 కోట్లు ఉంటే చాలా కంపెనీస్ వస్తాయి మీ దగ్గరికి. ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ ఎలా ఉంటాయంటే, మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి ప్రాఫిట్స్ ఇంకా ఎక్కువ వస్తాయి, మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి ఇంకా ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి, ఇట్లా అందరూ చెప్తూ ఉంటారు. లేదు మీకే అన్నీ ఎందులో పెట్టాలి అనే ఆలోచన వస్తుంది. నలుగురు నాలుగు సలహాలు ఇస్తారు. ఆ టైంలో కూడా మీరు రైట్ డెసిషన్స్ తీసుకోండి, బ్యాలెన్స్ కరెక్ట్గా చేసుకోండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో మీరు ఇంకా ఇప్పుడు చూడండి, ఏ డెసిషన్స్ అయితే మీకు మేక్ చేస్తారో ఆ డెసిషన్స్ గురించి మీరు లోతుగా పరిశీలన చేసుకుంటారంట. అంటే డెసిషన్ అనేది వెంట వెంటనే తీసేసుకోవడం, ఏదో ఒక నిర్ణయం తీసేసుకోవడం కాదు. మీ పొజిషన్కి తగ్గట్టుగా, మీ యొక్క టాలెంట్కి తగ్గట్టుగా మీరు ఏం చేస్తారంటే ప్రతి డెసిషన్ గురించి జాగ్రత్తగా పరిశీలన చేస్తూ, ఆలోచిస్తూ, స్టెప్స్ వేసుకుంటూ, అడుగులు వేసుకుంటూ వెళ్తారు అని యూనివర్స్ చెప్తుంది. అంటే అది రిలేషన్షిప్స్ అయినా అయి ఉండొచ్చండి, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏ విషయంలోనైనా కూడా. మేము రిలేషన్షిప్లో కాదా అంటే రిలేషన్షిప్స్లో కూడా ఎవరితో ఎలా ఉండాలి, ఎట్లా మాట్లాడాలి, ఈ రిలేషన్షిప్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా వీళ్ళతో ఇంకా కొంచెం మంచిగా మింగిల్ అవ్వాలి, లేకపోతే వాళ్ళు వీళ్ళతో ఎలా మాట్లాడాలి, అన్ని డెసిషన్స్ మీకే ఉంటాయి. కాబట్టి మీరు దానికోసం కొంచెం ఇంకా గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేయడం, అసలు తెలుసుకుంటూ స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళడం ఇట్లా చేస్తారనమాట. అంటే డెసిషన్స్ తీసుకోవడం అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ కథ నడుపుతారు. కానీ అట్లా కాదు. మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే మీరు ప్రతి విషయాన్ని కూడా లోతుగా ఆలోచించడమే కాకుండా దానిపైన యాక్టివ్గా ఉంటారు. దానిపైన ఒక యాక్టివ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. అంటే అమలు పరుచుకుంటూ వెళ్తూ అది లోటుపాట్లు ఏంటో తెలుసుకుంటూ అప్పుడు డెసిషన్ తీసుకోగలుగుతారు. అది కూడా మంచి బ్యాలెన్స్డ్ డెసిషన్ అని యూనివర్స్ చెప్తుంది.
అండ్ మీ ఆలోచనలు ఇంకా ఏం చెప్తుంది యూనివర్స్ కంటిన్యూషన్గా one by one one by one ఎలా ఇస్తుందంటేనండి, అసలు మీకు ఏది అవసరమో అవన్నీ కూడా చూపిస్తుంది. ఇక్కడ ఏం చెప్తుందంటే చాలా అంటే ఒక థాట్ఫుల్ ప్రోగ్రెసివ్గా మీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నేను అంట చాలా చాలా ఆలోచనలు సున్నిశితంగా అంటే లోతుగా ఉంటాయి అండ్ ప్రోగ్రెసివ్గా ఉంటాయంట. అంటే ప్రోగ్రెసివ్ అంటే ఏంటి? ఇలా గ్రోత్ చక్కగా చూపించడం. అంటే మనకి పిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఏం చూపిస్తారు? వాళ్ళు హైగా వెళ్తున్నారా, వాళ్ళు లోగా వెళ్తున్నారా, ఇట్లాంటివి చూపిస్తారు. అది చూసి మనం వాళ్ళ స్టడీస్ని ఒక అనాలిసిస్ చేసుకోగలుగుతాం. సో ఇక్కడ కూడా మీది చాలా ప్రోగ్రెసివ్గా అంటే మీ అనాలిసిస్ ఎలా ఉంటుందంటే మీ గ్రోత్ ఏంటి అనేది మీ ఆలోచనే మీకు చెప్పేస్తుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా అట్లా మీరు డెసిషన్స్ తీసుకుంటారంట. అండ్ ఇంకా నేను వచ్చిన కార్డ్స్ కొంచెం చాలా రిపీట్ అవుతున్నాయండి. ఎందుకంటే జనరల్గా ఇలా జరగదు, జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఎట్లా అంటే చూసేవాళ్ళు ఎవరి లైఫ్లోనో ఖచ్చితంగా ఇవి మాకు కావాలని డిసైడ్ అయిపోయి యూనివర్స్ని అడుగుతూ కూర్చుంటారు రీడింగ్ దగ్గర. అట్లాంటి వాళ్ళ కోసం యూనివర్స్ ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన రీడింగ్నే పంపిస్తూ ఉంటుంది. మరి పదే పదే అదే రీడింగ్ వస్తుంది. సో ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అన్ఫేర్ పీపుల్ ఎవరైతే ఉంటారో, నిన్న కూడా ఈ కార్డ్ వచ్చిందండి, అన్ఫేర్ పీపుల్ ఎవరైతే ఉంటారో, మీ డెసిషన్స్ నచ్చని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారంట. వాళ్ళు డిస్టర్బ్ అయిపోయి మిమ్మల్ని కూడా డిస్టర్బ్ చేద్దామని చూస్తారు. కానీ మీరు కరెక్ట్ మెయింటెనెన్స్తో ఏం చేస్తారంటే, ఓ వీళ్ళకి నా డెసిషన్ నచ్చలేదంటే వీళ్ళు రైట్ పర్సన్స్ కాదు, వీళ్ళు దీన్ని అంటే ఎందుకు మీరు అలా ఆలోచిస్తారంటే ఆల్రెడీ మీరు దాని మీద గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తారని ఇక్కడ నేను చెప్పాను. యాజ్ it ఈస్గా కూర్చొని ఆలోచించి డెసిషన్స్ని అయితే అప్లై చేయరు. మీరు ప్రతి నిర్ణయం తీసుకున్నప్పుడు అది ఏ విషయంలోనైనా మీ లైఫ్లో ఏ విషయంలోనైనా మీరు డెసిషన్ తీసుకున్నప్పుడు మీరు చక్కగా దాన్ని పాటిస్తూ దాని లోటుపాట్లు తెలుసుకుంటూ డెసిషన్ తీసుకుంటారు. సో అట్లాంటప్పుడు వేరే వాళ్ళు వచ్చి ఇది కరెక్ట్ కాదు అంటే మీకు అప్పుడు నిజానిజాలు ఎలా తెలుస్తాయి? ఖచ్చితంగా తెలుస్తాయంటే. అలాంటి డిస్టర్బెన్స్ మోడ్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళతో మీరు ఎలా ఉంటారంటే, బాబు ఇంక నీ అవసరం మాకు లేదు అన్నట్లు పక్కకి నెట్టేస్తారంట. అంటే అది ఎవరైనా సరే relationships, career, business, job, financial matters ఏదైనా. ఎందుకంటే అప్పుడు మీకు తెలిసిపోతుంది, వీళ్ళు నా స్టెప్ పైకి వెళ్ళడానికి నాకు హెల్ప్ చెయ్యట్లేదు, ఇంకా కిందకి లాగుదామని వీళ్ళు నా డెసిషన్ని అపోజ్ చేస్తున్నారు, నా డెసిషన్ని ఎత్తి చూపిస్తున్నారు అని మీకు నిజం అనేది తెలుస్తుంది అనేది యూనివర్స్ చెప్తుంది. బెటర్ కదండి, అలాంటివి జరిగితే మనకి తెలుస్తుంది మంచి ఏంటి చెడు ఏంటి, అసలు మనం ఎలా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అనే ఆలోచన మనకి ఆటోమేటిక్గా మనకి డెవలప్ అయిపోతుంది. ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇలాంటి ఛాలెంజెస్ మీ లైఫ్లో ఏవైతే వస్తుంటాయో అవి ఒక్కొక్కసారి మిమ్మల్ని ఎలా చేస్తాయంటే, ఏంటిది ఇలా జరుగుతుంది మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళు సందర్భానుసారం ఇలా మారుతున్నారు, లేకపోతే వీళ్ళు ఎందుకు నాకు ఎదురు పడుతున్నారు, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ వస్తూ ఉంటాయంట. ఇవన్నీ కూడా ఏం జరుగుతుందంటే ఒక కార్మిక్ ఎనర్జీస్, అంటే మన కర్మ ఏదైతే ఉందో అది అక్కడ జరుగుతుంది. అంటే మనకి అవసరం లేని వ్యక్తులు ఎవరైతే మన లైఫ్లోకి కర్మానుసారం వస్తారో వాళ్ళ అవసరం తీరిన తర్వాత ఇంకా మీకు మంచి రోజులు వచ్చినప్పుడు ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఇంకా వెనక్కి వెళ్ళిపోతారు అని యూనివర్స్ చెప్తుంది. సో యూనివర్స్ ఎలాంటి ఛాలెంజెస్ ఇస్తుంది అని మీరు అనుకుంటున్నారో ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా ఒక మంచి జడ్జ్మెంట్కి దారి తీస్తాయి అని యూనివర్స్ చెప్తుంది. అదే రిలేషన్షిప్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఎందులోనైనా కూడా. ఇంకా మీరు ఈ రిలేషన్షిప్స్ గురించి కానీ, ఈ జాబ్, కెరియర్, బిజినెస్ ఇట్లాంటి విషయాల్లో ఇలాంటి పర్సన్స్ ఎందుకున్నారు అని కొంత ఆలోచిస్తున్నప్పుడు, ఆ సిచ్యువేషన్స్ అన్నిటినీ ఛాలెంజింగ్గా తీసుకుంటున్నప్పుడు, మీరు మళ్ళీ స్టెప్స్ వేసుకుంటూ వెళ్తున్నప్పుడు మీలో ఒక కొత్త తెలియని ఒక మంచి ఒక ఒపీనియన్ అనేది, మార్పు అనేది జరుగుతుందంట. ఎలా అంటే, ఓకే, నేను ఇంతవరకు అవసరం లేని వ్యక్తుల్ని నమ్మాను, అందరినీ నమ్మాను, లేకపోతే నా వెనకాలే ఉంటూ నాకు చెడు చెయ్యాలని చూసి నా డెసిషన్స్ రాంగ్ వైపు తిప్పాలని చూసిన వాళ్ళు నా లైఫ్లో నుంచి పక్కకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇక నా లైఫ్లోకి వచ్చేవాళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, లేకపోతే కొలీగ్స్ కానీ, లేదా బిజినెస్ పార్ట్నర్స్ కానీ నా ఆలోచనలకి తగ్గట్టుగా ఎవరైతే ఉంటారో, అంటే మంచి వైపుకి ఎవరైతే ఆలోచిస్తారో, వెల్ విషర్స్ ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళని, వచ్చేవాళ్ళు వస్తారు అని ఒక ధైర్యం మీలో ఉంటుందంట. యూనివర్స్ ఏం చెప్తుందంటే, అలాగే ఒక మంచి మార్పు, స్టార్ లాగా ఒక మంచి మార్పు అనేది మీ లైఫ్లో జరుగుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు ఎవరైతే వెళ్ళిపోతున్నారో వాళ్ళ గురించి మీరు ఫీల్ అయ్యే లోపలే ఈ బాధ, ఈ పెయిన్ ఏదైతే ఉందో అది దాన్ని హీల్ చేయడానికి న్యూ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లో ఫ్రెండ్స్ రూపంలోనో, రిలేటివ్స్ రూపంలోనో, లేకపోతే కొలీగ్స్ రూపంలోనో, లేకపోతే పార్ట్నర్ రూపంలోనో ఇట్లా మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అవన్నీ కూడా హీల్ అవుతాయి. మీ ఆలోచనలు వాళ్ళు గౌరవిస్తారు, మీ ఆలోచనలతో వాళ్ళు ఏకీభవిస్తారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయంట. ఎవరికైనా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వీడియో డిస్క్రిప్షన్ ఉంటుంది కదండి, దానిలో community group link, WhatsApp link అయితే ఉంటుంది. దానిలోకి వెళ్ళి మీరు డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా మీకు అప్డేట్స్ వస్తాయి. అండ్ నేను పెట్టే ప్రతి ఇది కూడా మీకు అప్డేట్గా ఉంటుంది. దాంట్లో మేనిఫెస్టేషన్స్ కూడా పెడుతున్నాను. సో అవి కూడా మీరు ఫాలో అవ్వచ్చు. నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఏ నోటిఫికేషన్ అయినా కూడా దానిలో వస్తుంది, యూజ్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే చూపిస్తుంది అదే యూనివర్స్ ఏం చెప్తుంది, మీ ఇది బాధ పెయిన్ ఏదైతే ఉందో అది హీల్ అయిపోతుంది. మీకు కావాల్సిన వ్యక్తులు మీ లైఫ్లోకి వచ్చేస్తారు, చక్కగా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళు మీతో ఎలా ఉంటారంటే ప్రైమరీ స్టేజ్ నుంచి, అంటే మన చిన్నప్పటి నుంచి మనకి నిజంగా ఫ్రెండ్స్ అయితే, నిజంగా మనల్ని ఇష్టపడే వ్యక్తులు అయితే మనల్ని ఎంత అభిమానంగా ఎంత ప్రేమగా మనతో ఉంటారు. అట్లా ప్రైమరీ స్టేజ్ నుంచి మీరు స్ట్రక్చరల్గా ప్రతిదీ బిల్డ్ చేసుకోగలుగుతారు. అంటే రిలేషన్షిప్స్ కానీ వాళ్ళతో ఉండే అటాచ్మెంట్స్ కానీ అలా బిల్డ్ అవుతాయి. అలా మంచిగా step by step, step by step ముందుకు వెళుతుంది. అట్లాంటి స్టేజ్ అయితే, అంటే ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. ఆటోమేటిక్గా మీకు అనుకున్నది ఏదైతే ఉందో, మీరు పెయిన్ బాధ ఏదైతే ఉందో అది హీల్ అయిపోతుంది. మీరే దాన్ని కొంచెం హీల్ చేసుకోవడానికి మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటారంట. At the same time motivate చేసుకుంటున్న టైంలోనే అదే పాజిటివ్ వేలో మీకు వేరే పర్సన్స్ మీ లైఫ్లోకి రావడం, మీరు హ్యాపీగా ఉండాలని వాళ్ళు కోరుకోవడం, ఇద్దరి మనస్తత్వం ఒకటే అవ్వడం, ప్రైమరీగా మీ ఇద్దరికి చక్కగా కలవటం, ఇట్లాంటివి అన్నమాట జరుగుతాయి. అది స్ట్రక్చరల్గా జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే లైఫ్లో ఒక తెలియని కాంతి, ఒక మంచి, అంటే మనకి చక్కగా ఒక సెలబ్రేషన్స్ అప్పుడు మనం ఏం చేస్తామండి, డిఫరెంట్ లైట్స్ పెడతాం, బెలూన్స్తో డెకరేట్ చేస్తాం. సెలబ్రేషన్ అని తెలియడానికి, అంటే హ్యాపీ మూమెంట్స్ అన్ని మనకి ఎలా తెలుస్తాయి? ఒక బర్త్డే వచ్చిందనుకోండి, లేదంటే ఒక పెళ్ళి వచ్చిందనుకోండి, అక్కడ ఏంటి దీపాలతో అలంకరిస్తాం, ఎక్కువ లైటింగ్ పెడతాం, దీపాలతో అలంకరిస్తాం. లేదా ఫెస్టివల్ అప్పుడు చక్కగా దేవుడి ముందు దీపాలు వెలిగిస్తాం. ఇట్లా మనం ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది హ్యాపీనెస్కి, దీపాలు అనే అంటే లైటింగ్తో ప్రజెంట్ చేస్తాం. అలాంటి ఒక మంచి లైట్ కాంతి అనేది మీ లైఫ్లో రాబోతుంది. అట్లాంటి చేంజెస్ వస్తుంది. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి. అంత హ్యాపీ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. తప్పకుండా నమ్మకంతో ప్రతి దాన్ని కూడా అందుకుంటూ యూనివర్స్ ఇచ్చే ప్రతి ఆఫర్ని కూడా మీరు చేతిన పట్టుకుని ముందుకు వెళ్తే, స్టెప్స్ వేసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీ లైఫ్లో వండర్స్ అయితే చూస్తారండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another.